Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి నిన్నైతే మాకైతే మా వీధిలో అయితే వైరల్ ఫీవర్ డెంగ్యూ అయితే వచ్చిందండి ఒక ఆమెకి. ఇంకా అందుకని ఆశా వర్కర్లు నర్సులు అయితే ఇంకా ఇంటింటికి వెళ్ళైతే ఇంటిమేషన్ అయితే ఇస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి, ఇల్లు నీట్గా క్లీన్గా ఉంచుకోండి. అలాగే ఎక్కడ కూడా వాటర్ స్టాక్ లేకుండా, ఫ్రిడ్జ్లో కూడా వాటర్ స్టాక్ లేకుండా, కుండీల్లో స్టాక్ లేకుండా ఉంచుకోండి అని అయితే ప్రతి ఇంటింటికి తిరిగి అయితే నర్సులు అయితే చెప్తున్నారు. ఇంకా ఎలాగో మీకు కూడా ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ అందించినట్టు ఉంటుందని అయితే చిన్న వీడియో అయితే తీశాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది వెదర్ మారింది కదండి, క్లైమేట్ వల్ల కూడా మనకైతే వైరల్ ఫీవర్ అయితే డెంగ్యూ అయితే వస్తుంది. ఇది ఒకరికి వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇంకా పక్కన వాళ్ళకి రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇంకా పిల్లలైతే జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ కూడా వాటర్ స్టాక్ లేకుండా, కుండీల్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ కూడా దోమలు లేకుండా చూసుకోండి. మనం మనం ఇల్లు శుభ్రంగా ఉంటే మనకి ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. మన పిల్లలు మనమే కాపాడుకోవాలి. Please subscribe.